ఏ ఒక్కడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామినేషన్ కూడా వేయకుండా చేసే జవాబుదారీ మనందరం తీసుకుందాం, మనందరం తీసుకుందాం. మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలా. ఎవరికైనా సీట్ ఇస్తే కాళ్ళు గుంజే పని చేయొద్దండి. ఈరోజు మనవాడు మన సర్పంచ్ మన ఇంట్లో ఉంటే రేపు పొద్దున మనం పని చేసేదానికి కూడా ధైర్యంగా ఉంటుంది. మన వాడిని ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో పోగొట్టుకుంటే మీకు మర్యాద లేదని చెప్పి మీ అందరికి మరొకసారి హెచ్చరిస్తున్నా. మీరందరూ కూడా ఈ కుళ్ళు కుతంత్రాల రాజకీయాలకి మీరు ఎవరు మాట వినొద్దండి. నేను రాకున్నప్పుడు రౌడీ అన్నాడు, గూండా అన్నాడు, కూనీకోరు అన్నాడు, మీ అందరికి తెలుసు. నేను రౌడీ కాదు, మా ప్రేమించే ప్రేమించే గుణము మా గుమ్మనూరు జయరాముకుందని మీ అందరికీ తెలిసిన విషయం. ఈ మాట ఎందుకంటే ఒక సంవత్సరం అయింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు పెట్టకంట మనం పెట్టింటే ఒక్కడు కూడా బయటికి వెళ్ళిపోకుండా వైఎస్ఆర్ లీడర్ని ఇంట్లో కూర్చోపెట్టచ్చు. ఎందుకు? వాళ్ళు కూడా రేపొద్దున్న తెలుసుకొని మన పార్టీకి జేజేలు పలికే రోజు వస్తుందని చెప్పేసి. కాబట్టి మనందరూ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల వరకు కూడా వాళ్ళకి టైం ఇస్తాం. బుద్ధి మార్చుకొని మా పార్టీలోకి వచ్చి మా పార్టీ తీర్థం తెచ్చుకొని మా ఆశీర్వాదం పొందితే కానీ, లేదా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో తల ఊపితే మాత్రము తోక కత్తిరించి సున్నం అంటించి మన లోకేష్ బాబు రెడ్ బుక్ ఓపెన్ చేస్తాడేమో కానీ, క్లోజ్ చేస్తాడేమో కానీ, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిన తర్వాత రెడ్ బుక్ నేను ఓపెన్ చేస్తానని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తున్నా. ఇది ఊరికే మాట కాదు, ఖచ్చితంగా మీ అందరూ కూడా ఇలాగే కసిగా ఉండాలా. రేపు రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా కలిసిమెలిసి సర్పంచ్ పెట్టినా సర్పంచ్ గెలిపించుకుందాం, ఎంపీటీసీని పెట్టినా ఎంపీటీసీని గెలిపించుకుందాం, జడ్పీటీసీని పెట్టినా జడ్పీటీసీని గెలిపించుకుందాం. ఈరోజు జడ్పీటీసీ ఒక క్యాస్ట్ అయితే ఎంపీపీ ఒక క్యాస్ట్. నేను మీ అందరికి మాటిస్తున్నా, ఎంపీపీ ఒక క్యాస్ట్ అయితే జడ్పీటీసీ ఒక క్యాస్ట్.